నాగర్ కర్నూలు ఎమ్మెల్యే కూచుకుల్ల రాజేష్ రెడ్డి నాగర్ కర్నూలు మున్సిపాలిటీ పరిధిలోని వివిధ వార్డులలో పర్యటిస్తూ ఆయా వార్డులలో అండర్ డ్రైనేజీ, సీసీ రోడ్డు పరిసరాల పరిశుభ్రత లాంటి వ్యవస్థలను ఆయన పరిశీలిస్తూ అక్కడక్కడ దెబ్బతిన్నటువంటి సీసీ రోడ్లను, అండర్ డ్రైనేజీ వ్యవస్థలను వెంటనే మరమ్మతులు చేయాలని అధికారులను ఆదేశించారు. మూడో వార్డు దేశీ ఇటిక్యాల మరియు మంతటి గ్రామాల మధ్య 3.5 కోట్ల రూపాయల అంచనా వ్యయంతో నూతనంగా మంజూరైన హైలెవెల్ బ్రిడ్జ్ నిర్మాణానికి ఎమ్మెల్యే కూచుకుల్ల రాజేష్ రెడ్డి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ హైవే లెవెల్ బ్రిడ్జ్ నిర్మాణం ద్వారా రెండు గ్రామాల ప్రజల రాకపోకలు మరింత సౌకర్యవంతంగా మారడంతో పాటు వర్షాకాలంలో ఎదురయ్యే సమస్యలు పూర్తిగా తొలగిపోతాయని, కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వం ప్రజల అవసరాలను గుర్తించి అభివృద్ధి పనులకు అధిక ప్రాధాన్యత ఇస్తుందని ఆయన ఈ సందర్భంగా పేర్కొన్నారు. కార్యక్రమంలో మార్కెట్ కమిటీ చైర్మన్ రమణారావు, మాజీ కౌన్సిలర్స్ అచ్యుతారెడ్డి, మాజీ సర్పంచ్ కృష్ణారెడ్డి, స్థానిక ప్రజాప్రతినిధులు, అధికారులు, పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
సన్నగా ఉన్నాయి కాబట్టి నీళ్ళు ఎక్కువ పోతాయి.
హలో
నీళ్ళు వెళ్ళిపోతాయి. పటాక ఆడంగా పోతున్నాయి సార్, అట్లకి పోతున్నాయి వాటర్.
ఏమన్నాడు?
డ్రైన్ కానీ అందరితో సంతకాలు తీసుకొచ్చి సార్కి ఇస్తే అప్పుడు శాంక్షన్ చేస్తే ఇంకా అయిపోయింది. నీళ్ళు పటాక ఆడంగా వస్తున్నాయి వాటర్.
ఉన్నప్పుడు వచ్చింది.
మామూలు ఉన్నప్పుడు సరిపోతాయి కానీ వర్షాకాలం సరిపోదు.
మన హాస్పిటల్లో, గవర్నమెంట్ హాస్పిటల్ ఇక్కడ జనరల్ ట్రాన్స్ఫర్స్ 19 ఇయర్స్ ఇక్కడే చేశాను. ఈ బిట్ ఒకటి సార్.
వీళ్ళకి ఏంటంటే ఈ వరకు వస్తే వీడు ఎట్లా చేస్తారు?
మూడు.
ఉన్నాడు, వెనకనే ఉన్నాడు.
దూరం జరగండి. అరే జరగండి, జరుగుతూనే లేవు.
ఇంకా ఊర్లాగానే చూస్తా.
హలో.